హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome back to latest updates. AP రాష్ట్ర వ్యాప్తంగా రైతులందరికీ కూడా అదిరిపోయే శుభవార్త అయితే వచ్చేసిందనమాట. AP రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా అన్నదాత సుఖీభవ మరియు పీఎం కిసాన్ పథకాలపైన మరొక భారీ గుడ్ న్యూస్ అయితే తీసుకొచ్చింది ఏపీలో కూటమి ప్రభుత్వం. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతుల ఖాతాల్లోకి అన్నదాత సుఖీభవ పథకం ద్వారా మూడో విడతగా డబ్బులను జమ చేసేందుకు కేబినెట్ అయితే తేదీని ఖరారు చేయడం జరిగిందండి. ఈసారి మోదీ ప్రభుత్వం పీఎం కిసాన్ డబ్బులను అయితే భారీగా పెంచడం కూడా జరిగిందనమాట. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతుల ఖాతాల్లోకి అన్నదాత సుఖీభవ పథకం ద్వారా రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసినటువంటి డబ్బులతో పాటుగా పీఎం కిసాన్ పథకం ద్వారా భారీగా పెంచినటువంటి డబ్బులను కూడా రైతుల ఖాతాల్లోకి అయితే జమ చేయబోతున్నారన్నమాట. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతుల ఖాతాల్లోకి అన్నదాత సుఖీభవ పథకం ద్వారా మూడో విడత డబ్బులు అదేవిధంగా ఏ తేదీ నుంచి విడుదల చేయబోతున్నారు, మరి ఏ రైతులకి డబ్బులు అనేవి అకౌంట్లో జమ అవుతాయి, ఈ పథకానికి అర్హులు ఎవరు, అనర్హులు ఎవరు అన్న పూర్తి సమాచారాన్ని అయితే ఈరోజు డీటెయిల్గా తెలుసుకుందాము. అదేవిధంగా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి విధి విధానాలు కూడా మార్చడం అయితే జరిగిందనమాట. దీనికి సంబంధించిన పూర్తి సమాచారం వీడియోలో డీటెయిల్గా తెలుసుకుందాము. AP రాష్ట్రంలో ఉన్నటువంటి రైతుల ఖాతాల్లోకి ఇప్పటికే అన్నదాత సుఖీభవ పథకం ద్వారా అదేవిధంగా పీఎం కిసాన్ పథకాల ద్వారా రెండు విడతలుగా డబ్బులను అయితే జమ చేయడం జరిగింది. రైతుల ఖాతాల్లోకి అన్నదాత సుఖీభవ మరియు పీఎం కిసాన్ పథకాల ద్వారా సంవత్సరానికి 20,000 రూపాయలని అందజేస్తున్నారండి. కాబట్టి రెండు విడతల ద్వారా డబ్బులను అయితే రైతుల యొక్క ఖాతాల్లోకి అన్నదాత సుఖీభవ మరియు పీఎం కిసాన్ పథకాల ద్వారా డబ్బులను అయితే జమ చేయడం అయితే జరిగిందండి. మరి ఈసారి మూడో విడత డబ్బులు జమ చేసేందుకు ఏపీలో కూటమి ప్రభుత్వం నిర్ణయం తీసుకుందనమాట. మరి రెండో విడతకి ముందుగా ప్రతి రైతుల్ని కూడా రీవెరిఫికేషన్ అయితే చేయడం జరిగిందనమాట. అదేవిధంగానే మూడో విడత అమలు విషయంలో అన్నదాత సుఖీభవ పథకం ద్వారా మూడో విడత డబ్బులు ఎవరైతే రైతుల ఖాతాల్లోకి పడతాయో వారందరికీ కూడా రీవెరిఫికేషన్ ప్రాసెస్ అయితే చేయడం అయితే జరుగుతుంది. ఈ అన్నదాత సుఖీభవ మూడో విడత డబ్బులకు రాష్ట్ర వ్యాప్తంగా ఏ విధంగా రైతులు అర్హులు, మరి ఎవరు అనర్హులు, కొత్తగా ఎవరైనా ఈ యొక్క పథకానికి దరఖాస్తు చేసుకుంటే ఏ విధంగా దరఖాస్తు చేసుకోవాలన్న పూర్తి సమాచారాన్ని తెలుసుకునేందుకు రాష్ట్ర ప్రభుత్వం అయితే రీవెరిఫికేషన్ ప్రాసెస్ అయితే స్టార్ట్ చేయడం జరిగింది. ఈ విధంగా మరొకసారి రైతుల యొక్క అర్హతలన్నింటినీ పరిశీలించి అప్పుడు వారి యొక్క ఖాతాల్లోకి డబ్బులు అయితే విడుదల చేయడం జరుగుతుందండి. అదేవిధంగా మూడో విడత డబ్బులు విడుదల చేయబోయే ముందు కొన్ని కొత్త రూల్స్లు అదేవిధంగా మార్పులు చేర్పులు కూడా చేయడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వం మార్చినటువంటి రూల్స్ ఏమిటి, మరి ఈసారి పథకం ద్వారా ఎవరు అర్హులు, ఎవరు అనర్హులు అనే పూర్తి సమాచారం అనేది తెలుసుకుందాము. AP రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు ఎంత ప్రతిష్టాత్మకంగా అమలు చేసినటువంటి అన్నదాత సుఖీభవ పథకం ద్వారా మూడో విడత డబ్బులను రైతుల ఖాతాల్లోకి జమ చేసేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైంది. గతంలో ఈ పథకం ద్వారా రైతుల ఖాతాల్లోకి ఏడాదికి 13,500 రూపాయలు ఇచ్చేదండి గత ప్రభుత్వం. అయితే కూటమి ప్రభుత్వం అమల్లోకి వచ్చిన తర్వాత, మరి అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులను భారీగా పెంచి 20,000 రూపాయలు అయితే రైతులకి అందజేయడం జరుగుతుందన్నమాట. ఈ 20,000 రూపాయలు కేంద్ర ప్రభుత్వంతో పాటు కలిసి పంపిణీ చేయడం జరుగుతుందండి. కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చేసి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకం ద్వారా ఎవరైతే అర్హత ఉన్న రైతులు ఉన్నారో వారందరికీ కూడా 6000 రూపాయల చొప్పున సంవత్సరానికి ఇవ్వడం అయితే జరుగుతుంది. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం ద్వారా 14,000 రూపాయలు రైతుల ఖాతాల్లోకి జమ చేయడం జరుగుతుందండి. మొత్తంగా కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కూడా కలిసి 20,000 రూపాయలు ఒక్కొక్క రైతుకి సంవత్సరానికి డబ్బులు అయితే జమ చేయడం జరుగుతుంది. తాజాగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతుల ఖాతాల్లోకి కేంద్ర ప్రభుత్వంతో పాటుగా రాష్ట్ర ప్రభుత్వము రెండు కలిపి అన్నదాత సుఖీభవ పథకం ద్వారా మూడో విడత డబ్బులను అయితే జమ చేసేందుకు సిద్ధమైందండి. ఆల్రెడీ రెండో విడత డబ్బులు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతుల ఖాతాల్లోకి జమ చేయడం అయితే జరిగింది. అయితే పీఎం మోదీ గారు మరొక భారీ గుడ్ న్యూస్ అయితే తీసుకోవడం అయితే జరిగిందనమాట. పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన ద్వారా ఆయన ఇచ్చేటటువంటి డబ్బుల్ని భారీగా పెంచడం కూడా జరిగిందండి. ఇప్పటివరకు కూడా రాష్ట్ర వ్యాప్తంగా రైతుల ఖాతాలోకి పీఎం పథకం ద్వారా కేవలం సొంత భూమి కలిగినటువంటి రైతులకు మాత్రమే యొక్క డబ్బులు అనేవి జమ చేయడం జరిగేది. తాజాగా రైతుల ఖాతాల్లోకి 21వ విడత డబ్బులు పీఎం కిసాన్ పథకం ద్వారా 2000 రూపాయలు అయితే ఆయన జమ చేయడం జరిగిందండి. ఇది రైతులు ఎవరైతే సొంత భూమి కలిగి ఉన్నారో వారికి మాత్రమే ఇవ్వడం జరిగింది. అయితే ఈసారి ఈ పథకాన్ని కౌలు రైతులకు కూడా వర్తింపజేసే విధంగా ప్రభుత్వం అయితే అన్ని రకాల చర్యలు తీసుకుంటుందని చెప్పేసి మరొక భారీ గుడ్ న్యూస్ అయితే విడుదల చేయడం జరిగింది. కేవలం సొంత భూమికి ఉన్నటువంటి రైతులకు మాత్రమే కాకుండా మిగిలిన రైతులందరికీ కూడా ఈ పథకం వర్తింపజేసే విధంగా కొత్త ప్రణాళికలను అయితే రూపొందించినట్లు, కొత్త మార్గదర్శకాలు అనేవి పీఎం కిసాన్ 22వ విడత నుంచి అమలు చేస్తున్నట్లుగా పీఎం నరేంద్ర మోదీ గారు ప్రకటించడం అయితే జరిగిందండి. దీంతో పాటుగా పీఎం కిసాన్ సమ్మాన్ నిధి నుంచి వచ్చే డబ్బులకి మరి డబ్బులను కూడా ఈ యొక్క 6000 రూపాయలను కూడా పెంచడం అయితే జరిగిందనమాట. మరి ఈ యొక్క ఎవరైతే కౌలు రైతులు ఉన్నారో వారందరికీ కూడా పీఎం కిసాన్ పథకానికి సంబంధించి డబ్బులైతే ఖాతాల్లోకి జమ అవడం అయితే జరుగుతుంది. అదేవిధంగా ఇంకా ఎవరైనా కొత్తగా యొక్క పథకానికి అప్లై చేసుకోవాలి అనుకుంటే కనుక మరి ఏ విధంగా అప్లై చేసుకోవాలన్న కొత్త మార్గదర్శకాలను కూడా రిలీజ్ చేయడం అయితే జరిగిందండి. ఎవరైతే రైతులు ఈకేవైసీ కంప్లీట్ చేసుకుంటారో అలాంటి రైతులకు మాత్రమే ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే రావడం అయితే జరిగిందనమాట. కేవైసీ కంప్లీట్ చేసుకోలేని రైతులకి యొక్క పథకం ద్వారా డబ్బులు అనేవి రాలేదండి. కుటుంబంలో 5 ఎకరాలకు మించి భూమి ఉన్నట్లయితే కనుక మరి అలాంటి వారికి యొక్క పథకం ద్వారా డబ్బులు అనేవి రావన్నమాట. కాబట్టి 5 ఎకరాల లోపు భూమి కలిగినటువంటి వారికి మాత్రమే వస్తాయండి. అదేవిధంగా ఒక రేషన్ కార్డులో ఒకరికి మాత్రమే డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుందన్నమాట. కుటుంబంలో ఎంతమంది రైతులు ఉన్నప్పటికీ ఒకరికి మాత్రమే వర్తింపజేసే విధంగా రూల్స్ అయితే తీసుకోవడం అయితే జరిగిందండి. రైతుకు ఏటా 6000 రూపాయల చొప్పున పీఎం కిసాన్ స్కీమ్ ద్వారా డబ్బులు అయితే వస్తున్నాయండి. అయితే తండ్రి కొడుకులు ఇద్దరు కూడా పీఎం కిసాన్ స్కీమ్ డబ్బులు పొందొచ్చా? రూల్స్ మరి తీసుకొచ్చినటువంటి కొత్త రూల్స్ ఏంటనేవి ఒకసారి చూద్దాము. కేంద్ర ప్రభుత్వం 2019 సంవత్సరంలో ప్రధాని నరేంద్ర మోదీ నేతృత్వంలో పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకాన్ని ప్రారంభించింది. దేశవ్యాప్తంగా ఉన్న చిన్న సన్నకారు రైతులకు పెట్టుబడి సహాయం అందించడం ఈ పథకం యొక్క ప్రధాన ఉద్దేశం. దీని కింద అర్హులైన ప్రతి రైతు కుటుంబానికి ఏడాదికి 6000 రూపాయల చొప్పున ఆర్థిక సహాయం అందుతుంది. ఈ మొత్తాన్ని 2000 రూపాయల చొప్పున 3 విడతల్లో సంవత్సరానికి అందజేయడం అయితే జరుగుతుందండి. లబ్ధిదారుల యొక్క బ్యాంకు ఖాతాల్లోకి ఈ డబ్బులు నేరుగా జమ చేస్తారు. వ్యవసాయ పనుల కోసం సాగుదారులు ఇతరులపై ఆధారపడకుండా ఉండడానికి ఈ నిధులు ఎంతగానో ఉపయోగపడతాయని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం భావిస్తోంది. ఈ పథకం అమలులోకి వచ్చినప్పటి నుంచి రైతులకు రైతుల మధ్య ఒక ముఖ్యమైన చర్చ నడుస్తుంది. ఒకే ఇంట్లో ఎంతమంది ఈ పథకానికి దరఖాస్తు చేసుకోవచ్చు అనే విషయంలో చాలామందికి అవగాహన అనేది లేదండి. ముఖ్యంగా ఉమ్మడి కుటుంబాల్లో భార్యాభర్తలు, పిల్లలు అందరూ కలిసి సాగు పనిలో పాల్గొంటూ ఉంటారు. అలాంటప్పుడు అందరికీ విడిగా 2000 రూపాయల చొప్పున వస్తాయని చెప్పి కొందరు భావిస్తున్నారు. కానీ ప్రభుత్వం దీనిపై అత్యంత స్పష్టమైన మార్గదర్శకాలను జారీ చేయడం జరిగింది. వీటిని ఉల్లంఘిస్తే అనర్హులుగా ప్రకటించే అవకాశం కూడా ఉందన్నమాట. ప్రభుత్వ నిబంధనల ప్రకారం ఒక కుటుంబం అంటే భర్త, భార్య, మైనర్ పిల్లలు అని అర్థం. ఈ యూనిట్లో కేవలం ఒకరికి మాత్రమే పీఎం కిసాన్ నగదు అనేది అందుతుంది. కుటుంబం పేరు మీద ఎన్ని ఎకరాల భూమి ఉన్నా సరే లబ్ధిదారుడు మాత్రం ఒకటే ఉంటారు. సాగు భూమి ప్రభుత్వ రికార్డుల్లో ఎవరి పేరు మీద నమోదై ఉంటే వారే దరఖాస్తులకు అర్హులవుతారనమాట. మిగిలిన సభ్యులు వ్యవసాయంలో భాగస్వాములు అయినా సరే వారికి విడివిడిగా నగదు బదిలీ చేయడం అనేది జరగదు. కుటుంబం మొత్తం ఒకే యూనిట్గా పరిగణించబడుతుంది. కాబట్టి భార్యాభర్తలు ఇద్దరి పేర్ల మీద వేరువేరుగా భూమి ఉన్నా కానీ ఈ పథకం ఒకరికి మాత్రమే వర్తించడం జరుగుతుంది. వీరిద్దరిలో ఎవరో ఒకరు మాత్రమే పేరు నమోదు చేసుకోవాల్సి ఉంటుందండి. ఒకవేళ పొరపాటున ఇద్దరు దరఖాస్తు చేసుకుని నగదు పొందుతున్నట్లే దాన్ని తప్పుడు పద్ధతిగా ప్రభుత్వం గుర్తిస్తుంది. ఇలాంటి సందర్భాల్లో అక్రమంగా ఎవరైనా సొమ్మును ప్రభుత్వం నుంచి తీసుకుని ఉంటే, పొంది ఉంటే కనుక తిరిగి ఆ సొమ్మును ప్రభుత్వానికి చెల్లించాల్సి ఉంటుందన్నమాట. సామాజిక తనిఖీలలో ఇలాంటి ఉదంతాలు బయటపడితే అధికారులు కఠిన చర్యలు కూడా తీసుకుంటారండి. అందుకే నియమాలను పాటించడం చాలా ముఖ్యం అన్నమాట. అదేవిధంగా ఒకే కుటుంబంలో ఒకటి కంటే ఎక్కువ మందికి సాయం అందే అవకాశం కొన్ని ప్రత్యేక పరిస్థితుల్లో మాత్రమే ఉంటుంది. ఒకవేళ అన్నదమ్ములు విడిపోయి వారి పేర్లపై భూమి రికార్డులు వేరువేరుగా ఉంటే ఇద్దరు దరఖాస్తు చేసుకోవచ్చు. అయితే వారిద్దరికీ కూడా సపరేట్గా వేరువేరుగా సపరేట్గా రేషన్ కార్డులు అనేవి ఉండాలన్నమాట. కేవలం బ్యాంకు ఖాతాలు వేరుగా ఉన్నంత మాత్రాన ప్రభుత్వం వారిని విభిన్న లబ్ధిదారులుగా గుర్తించదండి. రెవెన్యూ రికార్డులు, స్థానిక విచారణ ఆధారంగా మాత్రమే అర్హత అనేది ఖరారు చేయడం జరుగుతుందన్నమాట. కొంతమంది రైతులు తప్పుడు సమాచారం ఇచ్చి లేదా పత్రాలు సృష్టించి ఈ పథకంలో చేరడం జరుగుతుందండి. ఆదాయ పన్ను చెల్లించేవారు, ప్రభుత్వ ఉద్యోగులు, నెలకు 10,000 కంటే ఎక్కువ పెన్షన్ పొందేవారు దీనికి అనర్హులు. ఇలాంటి వారు దరఖాస్తు చేస్తే స్క్రూటినీలో దొరికిపోయే ప్రమాదం ఉందన్నమాట. ఇది కేంద్ర ప్రభుత్వం ఇప్పటికే లక్షలాది మంది అనర్హులను గుర్తించి వారి ఖాతాలు నిలిపివేయడం కూడా జరిగిందనమాట. పారదర్శకత పెంచడానికి ఈకేవైసీ ప్రక్రియను కూడా తప్పనిసరి చేసింది కేంద్ర ప్రభుత్వం. ఈ పథకానికి దరఖాస్తు చేసుకోవటం ఇప్పుడు చాలా సులభతరం అయిపోయిందండి. రైతులు స్వయంగా పీఎం కిసాన్ అధికారిక పోర్టల్లోకి వెళ్ళి వివరాలు నమోదు చేయవచ్చు. ఆధార్ కార్డు, బ్యాంక్ పాస్బుక్, భూమి పాస్బుక్ వంటి పత్రాలు దగ్గర ఉంచుకోవాలండి. అక్షర దోషాలు లేకుండా సమాచారాన్ని అనేది నింపాలన్నమాట. ఇంటర్నెట్ సౌకర్యం లేని వారు వారి గ్రామాల్లో ఉండే మీ సేవ లేదా కామన్ సర్వీసెస్ సెంటర్ల ద్వారా అప్లై చేసుకోవచ్చండి. అక్కడ ఉండే ప్రతినిధులు దరఖాస్తుల ప్రక్రియలో మీకు సహాయం చేయడం కూడా జరుగుతుందన్నమాట. చివరిగా పీఎం కిసాన్ పథకం రైతుల కష్టాల్లో అండగా నిలుస్తోందండి. విత్తనాలు, ఎరువుల కొనుగోలు సమయంలో ఈ సాయం ఎంతో ఊరటనిస్తుంది. అనర్హులు ఈ పథకంలో చేరి నిజమైన రైతులకు నష్టం చేయకూడదని చెప్పి ప్రభుత్వం పదే పదే హెచ్చరికలు జారీ చేస్తోంది. కేవలం అర్హులకి మాత్రమే ఈ ఫలాలు అందేలాగా జిల్లా యంత్రాంగం నిరంతరం నిఘా ఉంచుతోంది. నియమ నిబంధనలు గౌరవిస్తూ సాయం పొందినప్పుడే పథకం యొక్క లక్ష్యం అనేది నెరవేరుతుందన్నమాట. అదేవిధంగా సేమ్ నిబంధనలు అన్నీ కూడా రాష్ట్ర ప్రభుత్వం కూడా తీసుకుంటుందండి. అంటే అన్నదాత సుఖీభవ పథకంలో కూడా ఇవన్నీ కూడా వర్తిస్తాయన్నమాట. కాబట్టి AP రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతన్నులు ఉన్నారో ఈ మేలు కేవలం పేద మరియు మధ్యతరగతి రైతులను ఉద్దేశించి తీసుకొచ్చిన పథకాలండి. మరి నిజమైన లబ్ధిదారులు నిజంగా అర్హత పొందాలంటే కనుక తప్పుడు పత్రాలతోటి ఈ యొక్క పథకాలకి అప్లై చేసుకుని తప్పుడుగా ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అనేవి తీసుకోవడం చాలా తప్పు అని చెప్పేసి ప్రభుత్వం హెచ్చరికలు అయితే జారీ చేస్తుందన్నమాట. మరి మనకి జనవరి నెలలో మూడో విడత డబ్బులు రిలీజ్ చేయడానికి ఏపీలో కూటమి ప్రభుత్వం నిర్ణయం తీసుకుందండి, సిద్ధమైపోయిందనమాట. అదేవిధంగా పీఎం కిసాన్తో పాటు అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన డబ్బులు అనేవి రైతుల ఖాతాల్లోకి జమ చేయడానికి కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు సిద్ధంగా ఉన్నాయన్నమాట. ఈసారి మరి కేంద్ర ప్రభుత్వం భారీ శుభవార్త కూడా తీసుకొచ్చేసిందండి. కేంద్రం అందించే 6,000 రూపాయలని పెంచి దాన్ని 10,000 రూపాయలు, 10,000 రూపాయలు లేకపోతే 12,000 రూపాయల వరకు ఈ ఆర్థిక సహాయాన్ని పెంచే ఆలోచనలు కూడా కేంద్ర ప్రభుత్వం ఉన్నట్టుగా తెలుస్తుందన్నమాట. మరి అన్నదాత సుఖీభవ అలాగే పీఎం కిసాన్ పథకాలకి సంబంధించి తాజా అప్డేట్ అనమాట. దీనిపైన ఏ విధమైనటువంటి మీకు డౌట్స్ ఉన్నా కానీ కామెంట్ సెక్షన్లో అడగండి, నేను మీకు వెంటనే రిప్లై ఇస్తాను. ఇదండి ఇవాళ వీడియో. వీడియో తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మరొక మంచి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే.